చాలామంది Home టూర్ చేయండి అని చెప్పేసి అడిగారు, కానీ ఆ కమెంట్స్ అన్నీ కూడా నేను రిమూవ్ చేశాను, ఎందుకంటే సమాధానం చెప్పాల్సి వస్తుంది అని. సరే చేసేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి నేను Home టూర్ అయితే చేస్తున్నాను. రారా, Home టూర్ అంటే పెద్దగా ఏమి ఉండదండి, చిన్న ఇల్లు. కాకపోతే కొన్ని విషయాలు ఉంటాయి మన దగ్గర, ఆ విషయాల్ని నేను మీకు తెలియజేయాలి అనుకుంటున్నాను. ప్రింటర్, కెనాన్ ప్రింటర్ అండి. ఇది చాలా వరకు జిరాక్స్లు చేయడానికి ఉపయోగపడుతుంది. నేను లేబుల్స్ డౌన్లోడ్ చేసుకుంటాను కదా, దానికి ఉపయోగపడుతుంది. మీషో, ఫ్లిప్కార్ట్ కోసము ఇవన్నమాట లేబుల్స్ డౌన్లోడ్ చేసిన లేబుళ్ళు. అలాగే ఇటు రైట్ సైడ్ ఏముందో చూపిస్తారండి, ఇక్కడ రానైనా శారీస్ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఉండే శారీస్ ఒక నాకు తెలిసి అరవై శారీస్ ఉంటాయేమో. ఈరోజు వచ్చిన ఆర్డర్సు ముప్పై నాలుగు ఆర్డర్లు వచ్చాయి మనకు, రెండు అకౌంట్లో కలిపి అది ఇచ్చేసాను. అంటే నిన్న మొన్న రెండు రోజులకు కలిపి వచ్చిన ఆర్డర్లు. అమ్మ వాళ్ళ ఇంట్లో శారీస్ ఉన్నాయి కొన్ని, ఒక ఎనభై దాకా ఉన్నాయన్నమాట. ఆ శారీస్ కూడా తెచ్చి ఇచ్చేయాలి. ఈ రోజు వచ్చిన ఆర్డర్లు అన్నమాట ఇవి. ఈరోజు ఒక్కరోజే ఏంటో తెలీదు, నేను మానేయాలి అనుకున్నప్పుడు ఇన్ని ఆర్డర్లు వచ్చాయి. అన్ని లేబుల్స్ డౌన్లోడ్ చేసి పెట్టాను, కానీ శారీస్ అయితే మన దగ్గర అవి అవైలబుల్గా లేవు. ఎప్పుడు నేను ఎలా చేసేదాన్నంటే ఇలా ముప్పై నలభై యాభై ఇలా ఆర్డర్లు వచ్చినప్పుడు ఒక వన్ వీక్ మనకు టైం ఉంటుంది కదా, నేను లైవ్ లేబుల్ని ఒక టూ డేస్ డౌన్లోడ్ చేయకుండా ఉండి ఆ తర్వాత నేను ఆర్డర్ పెట్టుకొని ఒక్క రోజులోనే తెప్పించుకునేదాన్ని. శారీస్ ఆర్డర్ వచ్చినవి ఏ ఉన్నాయో అవి అలా చేసుకొని ఎన్ని రోజులు అలా అలా గడిపాను. ఇప్పుడైతే చేయకూడదు అనుకున్నాను కదా వ్యాపారం. ఇందులో ఇక్కడ ఉండే శారీస్ ఎన్ని అవుతాయో చూసుకొని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే శారీస్ని కూడా ఇగో చూడండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే శారీస్ని కూడా నేను తెచ్చాక శారీస్ ప్యాకింగ్ చేద్దాము అని అనుకుంటూ ఉన్నాను. ఇదేమో మంచము, నార్మలే కదా. రారా, ఇదేమో నా ఫోటో బాగుందని చెప్పి ఆ ప్రింటర్లో ఫస్ట్ ప్రింటర్ ప్రింటర్ మన దగ్గరికి వచ్చినప్పుడు నేను ప్రింట్ చేసి పెట్టుకున్నాను. ఇదేమో నా అక్షిత చే పెద్ద పాప చేసిన ఆర్ట్ అన్నమాట. అయ్యో శివ. ఇక్కడేమో బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇవేమో డిజైన్ బ్యాంగిల్స్, ఇవేమో రెగ్యులర్ బ్యాంగిల్స్. నేను బ్యాంగిల్స్ కూడా సేల్ చేసే చేస్తాను కదా, అది అనమాట. ఇప్పుడైతే తగ్గింది, బ్యాంగిల్స్ సేల్ చేయట్లేదు. అవన్నీ ఉన్నాయి, ఎవరైనా వచ్చినప్పుడు తీసుకెళ్తూ ఉంటారు. Akshita fifth class sixth class books అన్నమాట అవి. నేను బండి వాళ్ళకు వేసేద్దాంలే అని చెప్తే ఉపయోగపడతాయి టెక్స్ట్ బుక్లు, ఎవరైనా లేని వాళ్ళు ఉంటే ఇద్దాము అని చెప్పేసి మా అక్షిత నా అలాగే ఆలోచించింది. బుద్ధుడి బొమ్మ. ఇదేమో మా చిన్న టీవీ, ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది టీవీ తీసుకొని. ఇదేమో బుద్ధుడి బొమ్మ అన్నమాట. ఇది మా చెల్లెలు హస్బెండ్ మా చెల్లెలు ఇద్దరు కలిపి నాకు గిఫ్ట్గా ఇచ్చారు. ఎవరైనా గిఫ్ట్ ఇచ్చారంటే అది భద్రంగా దాచుకునే అలవాటు ఉంది నాకు. నా మైక్, ఇదేమో ఇంకో మైక్, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా అది. ఇదో ఇదో మైక్.
రెండు మైకులు అనమాట. యూట్యూబ్ కోసం చాలా డబ్బులు ఖర్చు పెట్టాను నేను. అదేందో ఒక ఫ్యాషన్ లాగా నాకు యూట్యూబ్ అంటే ఒక అలవాటు అనమాట, అయిపోయింది అలా అలవాట్లాగా. బెడ్రూము రండి చూద్దాము. ఇవేమో కుట్టి కుట్టి బొమ్మలు. ఇదేమో మా అక్క ఈశ్వరి అక్క ఇచ్చారు. ఇదేమో మా బావగారు మా పిల్లల కోసం ఇచ్చిన బొమ్మలు అనమాట. ఆయన లేరు కానీ ఆయన గుర్తులు చాలా ఉన్నాయి, దాచిపెట్టుకున్నాము. నార్మల్గానే ఉంది, మంచం లేదు, బెడ్డు లేదు. యూట్యూబ్ కోసం నేను వాడే ఇది అనమాట. ఈ ఆయిల్స్ నేను సోప్స్ చేస్తాను కదండి, ఆ సోప్స్ అనమాట. ఇక్కడేమో స్టోర్ ఏమంటారు, స్టోర్ బియ్యం అండి, రేషన్ బియ్యం. బెడ్షీట్లు నార్మల్. మా ఆయన బట్టలన్నీ ఆ కుర్చీలోనే ఉన్నాయి, మడత పెట్టాలి. ఇక ఇది మా ఆయన బట్టల గూడు, చాలా చిన్నగా ఉంటుంది. ఇదేమో నా పార్దుగాడి బొమ్మ అన్నమాట. ఒక పది కుక్కల దాకా పెంచాను, అన్నీ దురదృష్టవశాత్తు చనిపోయాయి. అందుకే కుక్కలు చాలా ఇష్టం నాకు. దీన్ని నేను ఆర్డర్ పెట్టుకున్నాను, ఇది ఎప్పటికీ చచ్చిపోదు, ఏం కాదు, గాయం అవ్వదు. I love you Pardhu. ఇటు కూర్చొని. అందుకే దీన్ని నేను చూసుకుంటున్నాను అనమాట మంచిగా పార్దుగాడిని. చాలా విషయాలకు ఇది నాకు ఉపయోగపడింది. వెయిట్ మిషను ఇదేమో ఎప్పుడో నా పెళ్లి రోజుకి మా చెల్లి వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ అన్నమాట. ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతోంది. ఇవన్నీ నా పిల్లల థింగ్స్. ఇది రోజ్మెరీ వాటర్. మీరందరూ రోజ్మెరీ రోజ్మెరీ అంటూ చాలా వరకు చూసే ఉంటారు, సెలబ్రిటీలు అందరూ ప్రమోట్ చేస్తూ ఉంటారు. అది రోజ్మెరీ వాటర్ కాదు ఒరిజినల్. ఇది నేను చేసింది రోజ్మెరీ, అశ్వగంధ, అలాగే ఇంకో రెండు ప్రోడక్ట్స్ వేసి, నేను గుర్తు రావట్లేదు ఇప్పుడు, నాలుగు ప్రోడక్ట్స్ వేసి నేను రోజ్మెరీ వాటర్ చేసుకున్నాను. ఇలా ఒక బాటిల్లోకి వేసుకొని స్ప్రే చేసుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు ఓపిక ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటా. ఇవేమో నా బట్టలు, కింద ఉన్నవి కూడా ఉండరా చూపించు. అక్కడ కొన్ని శారీస్ ఉన్నాయి, ఇక్కడ కొన్ని శారీస్ ఉన్నాయి. ఇవేమో డ్రెస్లు, కొన్నేమో వాషింగ్ మిషన్లో ఉన్నాయి, కొన్నేమో కొన్నేమో ఎక్కడో ఉన్నాయి. ఇదేమో మా పిల్లల ఏమంటారు ఫ్రాక్లు, వాటిని మడిచి పెడితే ఎక్కువ ప్లేస్ తీసుకుంటుంది. ఇదేమో కిటికీ, చల్లగాలి వస్తుంది. కిటికీ అంటే చల్లగాలే వస్తుంది, కాకపోతే వెనక చెట్లు ఉన్నాయండి, బాగుంటుంది. వాషింగ్ మిషన్, వాషింగ్ మిషన్ చాలా సంవత్సరాల నుంచి బాగా పనిచేస్తోంది, వోల్టాస్ బేకో వాషింగ్ మిషన్. అలాగే చెక్క బీరువా, డోర్ మాత్రం లేదు, డబ్బులు కూడా లేవు.
ఇది ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఇది ఫ్లిప్కార్ట్లో ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాము. ఎందుకోసము అంటే చిన్న చిన్న వస్తువులు వీళ్ళవి, అక్షి యోధావి చాలా వరకు చిన్న వస్తువులు ఎక్కడ పడితే అక్కడ ఉండేవి, కొన్ని మిస్ అయ్యేవి. మా ఆయన ఏదైనా షాప్కి వెళ్ళి ఆర్డర్ వస్తుంది కదా, ఆయనకి టేక్ వుడ్ కానీ నల్లమొద్దు కానీ ఆర్డర్ వచ్చినప్పుడు ఆ లెక్కలు రాసుకుంటూ ఉంటారు. అలా లెక్కలు రాసుకున్న చీటీలని తెచ్చి అక్కడ పెట్టేవారు. అలా పెట్టినప్పుడు మిస్ అయినప్పుడు చాలా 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 ఇబ్బంది పడేవారు అనమాట. అందుకే నేను దీన్ని ఆర్డర్ పెట్టాను. ఫస్ట్ ఫస్ట్ బాక్స్లో ఏమో మా ఆయనకు సంబంధించిన విషయాలు ఉంటాయి. ఇంకా నాలుగిట్లో ఏముంటాయో తెలియదండి, గుర్తులేదు. వంట రూమ్లోకి వచ్చేసేయండి, దేవుడి గది. అలాగే నేను మొన్న మంత్రాలయంలో తీసుకున్నాను కదా, ఇవి ముగ్గు వేయడానికి అచ్చులు. మా చిన్న ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్లో ఏమి ఎక్కువ ఉండవు, పాలు పెరుగు ఉంటుంది. ఈరోజు కోడిగుడ్లను పెట్టానన్నమాట. అక్షిత ఈరోజు నేను తన తను Home టూర్ చేస్తుంది అని చెప్పేసి ఇక్కడ సర్దింది అనమాట. నిజానికి అక్కడ ఉండాల్సిన ఈ చెంబుల్ని, మిక్సీ గిన్నెల్ని అక్కడ సర్దింది. ఇవేమో సరుకులు, అందరికీ తెలిసిందే. ఇదేమో వంకాయ కూర, ఇది మీకు తెలుసు. ఇది చెప్పాలి, అరే మూత ముయ్యలేదేంద్రా కుండ మీద. కుండ అండి, ఎప్పటికీ ఎండాకాలం లేదు, వానాకాలం లేదు, చలి లేదు, కుండ మాత్రం ఉంటుంది. కుండలో నీళ్ళు అద్భుతంగా ఉంటాయి. ఇదేమో ఫిల్టర్ నీళ్ళు కాదు, మన నార్మల్ ట్యాప్ వాటరే. ఇంకా రెండు ఫోన్లు, ఇదేమో ఒక మీషో, ఇదేమో రెండో మీషో. ఇప్పుడు వీడియో రికార్డ్ అవుతోంది కదా, అందులో మూడో మీషో. అలా మూడు మీషోలు, ఒక ఫ్లిప్కార్ట్, ఒక అమెజాన్, వీటన్నింటినీ వదిలేసి ఇలా వీడియో చేశాను. నా పొయ్యి అనమాట. రోజుకి ఎన్ని గంటలు గడుపుతానో వంటింట్లో తెలీదు. ఏ పని ఉన్నా సరే వంటింట్లోనే కదా ఆడవాళ్ళు ఎక్కువగా టైంని కేటాయించేది. మూడు పూట్ల వండాలి, మూడు పూట్ల తుడవాలి, మూడు పూట్ల కడగాలి. ఇదే అనమాట నా పని ఇప్పటి నుంచి. ఇది నాలుగు పొయ్యి బర్నర్ వచ్చేసి నేను ఎనిమిది వేల ఐదు వందలకు తీసుకున్నానండి. నార్మల్గా ఇప్పుడు మూడు వేలు, నాలుగు వేలు, రెండు వేలకు కూడా నాలుగు పొయ్యిల బర్నర్ అయితే దొరుకుతుంది. బ్లో హార్ట్ అండి ఇది కంపెనీ, బ్రహ్మాండంగా ఉంది. ఈ ఇంట్లోకి మేము ఎప్పుడైతే వచ్చామో అప్పుడు ఈ బ్లో హార్ట్ని తీసుకున్నాము. మీరు చూసే ఉంటారు, తక్కువ ప్రైస్ పెట్టి తీసుకుంటే ఎనిమిదిన్నర వేల అనొచ్చు. రెండు సంవత్సరాల క్రితం ఎనిమిదిన్నర వేలు, ఇప్పుడు ఇంకా తగ్గిపోయి ఉండొచ్చు. ఇది తగ్గి ఉండదు, ఎందుకంటే బాగా బరువుగా ఉంటుంది ఇది. ఈ గ్లాస్ కూడా హెవీ గ్లాస్, పగిలే అవకాశమే లేదు అసలు. బాగా వేడిగా ఉన్నప్పుడు కూడా నేను నీళ్ళతో కడిగేస్తానన్నమాట, అయినా సరే ఏమీ అవ్వలేదు. ఇదేమో నా టీ ఇప్పటికే మూడు సార్లు తాగానండి, పొద్దుపోవట్లేదు, ఏదోలా ఉంది అసలు. బెల్లం, ఆర్గానిక్ బెల్లం, ఎందుకంటే బెల్లంతోనే టీ చేసుకుంటామండి, చక్కెర అస్సలు వాడను. చక్కెర బెల్లం సేమ్ ప్రమాదంలో సేమ్గా ఉంటుంది. చక్కెర వాడినా షుగర్ ఇంకొకటి ఇంకొకటి వస్తుంది, బెల్లం వాడినా సరే సేమ్గా ఉంటుంది. కాకపోతే బెల్లంలో కొంచెం మంచి పోషకాలు ఉంటాయి, చక్కెరలో అవేమీ ఉండవు అని చెప్పేసి చక్కెరని అవాయిడ్ చేస్తాను. ఇదేమో ఆయిల్, ఇందాక ఏం బజ్జీ లక్ష్య అవి? ఆలుగడ్డ బజ్జీలు. నిన్న పిండి ఉంటే వేసిందనమాట అచ్చిగాడు. ఇదిగో రండి, ఇవేమో ఒట్టివేర్లు. నేను ఫేస్ ప్యాక్ అవి చేస్తాను కదా, వాటికి సంబంధించిన థింగ్స్ అన్నమాట అవి, ఆయుర్వేదిక్ థింగ్స్. రండి, ఇక్కడ షాంపూ, ఫేస్ ప్యాక్, ఆ సోప్స్. ఆ సోప్స్ ఆర్డర్ ఇచ్చారు కానీ వాళ్ళైతే అమౌంట్ వేశారు. మొత్తం ఎనిమిది సోప్స్ ఆర్డర్ ఇస్తే అమౌంట్ వేశారు, కానీ నాకు ఇప్పటిదాకా అడ్రస్ పెట్టలేదు. నేను ఎన్నిసార్లు కాల్ చేసినా, ఎన్నిసార్లు మెసేజ్ చేసినా వాళ్ళు తీయట్లేదు. అమౌంట్ తీసుకున్నాను కానీ సోప్స్ చేసి చాలా రోజులు అవుతోంది. నేను చెప్పాను వాళ్ళకి, ఈ ఏమంటారు కోల్డ్ ప్రాసెస్ సోప్ కదా, చేశాక వన్ మంత్ తర్వాత వాడాల్సి ఉంటుంది అని చెప్పాను. నాకు తెలిసి అప్పుడు పంపిస్తాను అని అనుకున్నారో మరి ఏమో తెలీదు, మరి ఏమైందో అర్థం కాలే. ఇప్పటికి చాలాసార్లు నేను కాల్ చేయడం అయితే జరిగింది, వాళ్ళైతే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇదేమో షాంపూ, ఇవన్నీ ఉన్నాయి, అవి మాత్రమే ఉన్నాయి ప్రజెంట్. ఇది హెయిర్ ప్యాక్ కోసం ఉండే ఐటమ్స్ అండి. Hair pack, face pack, rosemary ఉంది. ఇంకా అంతే అండి, ఇంతే మా Home టూర్ అయితే ఇంతే ఉంది. పెద్దగా అందంగా అద్భుతంగా ఇల్లు ఉంటుంది, కానీ సర్దుకునే విధానం అయితే ఇలాగే ఉంది. ఇంటి నిండా సామాన్లే ఉన్నాయి. ఇన్ని సామాన్లు ఉండకూడదు, ఖాళీ చేసిన ప్రతిసారి అనుకుంటాను సామాన్లని తగ్గించాలి అని చెప్పేసి, కానీ అవి పెరుగుతున్నాయి కానీ తగ్గట్లేదు. ఎక్కడి నుంచి వస్తున్నాయో ఏమో అర్థం అవ్వని పరిస్థితి అసలు. ఇంటింటికి మారే కొద్దీ సామాన్లు పెరుగుతున్నాయి కానీ తగ్గట్లేదండి. చాలాసార్లు మొత్తం సామాన్లు తీసి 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 గుజ్జిరికి వేయడమో లేకపోతే అలా ఎవరికైనా ఇవ్వడమో ఇలా చేస్తున్నాను, అయినా సరే తగ్గట్లేదు. తగ్గించాలి. పైన అంతా చూడలేదు మీరు, పైన చూస్తుంటే కనుక కనిపించిందిరా, పైన పైన కనిపించుంటే కనుక ఆశ్చర్యపోయేవాళ్ళు, ఇన్ని ఉన్నా ఏంది అని చెప్పేసి. పది పెళ్ళిళ్ళకి సరిపడా సామాన్లు చేయొచ్చు, వద్దులే, ఒక నాలుగు పెళ్ళిళ్ళకి సరిపడా సామాన్లు ఉన్నాయన్నమాట. డాడీ బుక్స్ చూపినాను. ఇక్కడ మా ఆయనకి సంబంధించిన bill books, G S T bill books. రారా బయట చూద్దాం. ఇదేమో పెద్ద కాంపౌండ్ చూపిరా. నా యోధగాడు ఆడున్నాడు, పరిగెడుతున్నాడు వీడియోలోకి పడకూడదని. అదేమో కాంపౌండ్. ఇటు ఇటు పక్కన ఇల్లు, పానీపూరి చేస్తున్నారు వాళ్ళు పక్కన. ఓకే, బయట పడుకుంటాం, ఇక్కడ కూలర్ పెట్టాము, ఇక్కడే పడుకుంటామండి రోజు మేము నలుగురం. సరే సరే, వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో ఇంతటితో సమాప్తం. నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అన్నీ మంచి వీడియోస్ చేస్తాను. ఇలాంటి Home టూర్ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఇంకొకసారి చేయను. నాకు అసలు ఇష్టం లేదు ఇలా చేయడం. నా అక్షయ్ యోధా Home టూర్ చేయమని చాలా ఫోర్స్ చేస్తే నేను ఈ వీడియో చేయడానికి సిద్ధమయ్యాను. ధన్యవాదాలు. ఓం ఓం నమః శివాయ.